నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మార్గశీర్ష మాస అమావాస్య వచ్చేస్తోంది. మరొక్కసారి కూడా వారాహిదేవికి అలాగే శ్రీ రాజశ్యామలమ్మకి కూడా విశేష అర్చన ఉంది, మనం అనౌన్స్ చేస్తున్నాం. అయితే నాకు చాలా మంది కాల్స్ చేసి వాళ్ళు అడిగేటటువంటి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏ సంకల్పాల రీత్యా మనం ఈ అమ్మవార్ల హోమంలో మనం కూడా భాగస్వామ్యులు అవ్వచ్చు, ఆ రోజున విధి విధానాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందంటే నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా, మేము ఇంట్లో ఎలా జరుపుకోవాలి, అలాగే మేము రావచ్చా, ఇత్యాది ప్రశ్నలు చాలా ఉన్నాయి అక్క. ఇవన్నీ నేను అడుగుతాను. ఒక్కసారి అసలు ఆ రోజు ఏ కార్యక్రమం జరుగుతుంది అనేది ఒక్కసారి ముందుగా చెప్పి దాని తర్వాత వీటి గురించి అక్క.
తప్పకుండా చెప్పుకుందాం పద్మిని. రాజశ్యామల అమ్మవారికి అమావాస్య రోజు మనం కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం కదా. పొద్దున పూట రాజశ్యామల అమ్మవారికి, సాయంత్రం ఏమో వారాహి అమ్మవారికి చేసుకుంటాం. అయితే ఈసారి అమావాస్య ఒకటే రోజు, పొద్దున్న కూడా సాయంత్రం కూడా తిథి మొత్తం ఉంది కాబట్టి ఆ రోజే ఇద్దరికి చేసుకుంటున్నాం అనమాట. మీరేం చేస్తారు అంటే గోత్రనామాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా పొద్దున్నే లేచేసి చక్కగా మీ స్నానాధికాలన్నీ ముగించేసుకొని పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు మీరు అర్చన చూస్తూ ఉంటారు కదా, అర్చన చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఏం చేస్తున్నారు అనేది.
ఎలా చూస్తామంటే రెడ్ టీవీ భక్తిలో లైవ్ వస్తూ ఉంటుంది.
లైవ్ వస్తూ ఉంటుంది.
మీరు కొంతమంది లింకులు కూడా, సారీ అక్క ఇంటరప్ట్ చేస్తున్నందుకు, మళ్ళీ మర్చిపోతాను ఇది చెప్పడం. అయితే ఈ రెడ్ టీవీ భక్తిలో మీరు సబ్స్క్రైబ్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ. ఒక్కసారి లైవ్ మన వీడియోస్ అన్ని వస్తాయి, హోమ్ వీడియోస్, ప్లే లిస్ట్, దాని పక్కన లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి, లైవ్ వస్తుంది. పొద్దున్న 11 o'clock కి సుమారుగా ఫస్ట్ రాజశ్యామల మాతకి సంబంధించిన అర్చన మొదలవుతుంది. అంతేనా అక్క?
మొదలవుతుంది. 10 నుంచి 11 లోపల ఎప్పుడైనా మొదలవుతుంది, మీరు పెట్టుకొని ఉండండి.
మధ్యలో
అయితే అప్పుడు రాజశ్యామల అమ్మవారిది శ్యామల దండకం అని ఉంటుంది, అది చదువుకుంటూ ఉండండి. చక్కగా ఒక 11 సార్లు చదువుతామనో, ఒక 3 సార్లు చదువుతామనో, ఒక 5 సార్లు చదువుతామనో మీ ఇష్టం. 11 సార్లు చదివితే చాలా మంచిది, అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అయితే రాజశ్యామల అమ్మవారికిను వారాహి అమ్మవారికి కూడా కలిపి 3002 రూపాయలు తీసుకోవడం ఏంటి అంటే, ఎలాంటి సమస్యలైనా కూడా వీళ్ళిద్దరి ద్వారా తీరిపోతాయి అన్నమాట మనకి. లలితా అమ్మవారేమో అమ్మవారి స్వయంగా ఆవిడే తన రాజముద్రిక ఇచ్చారనమాట శ్యామల అమ్మవారికి. అనామికట ఆ రాజముద్రిక పేరు, అంటే అసలు పేరు కూడా పెట్టలేమన్నమాట దానికి,
పేరు అనామిక. అనామిక అంటే పేరు పెట్టలేనిది.
పేరు పెట్టలేనిది.
ఆహా,
నామం లేనిది అని. నామం ఎందుకు పెట్టలేము, ఇంకా పేరు పెట్టలేము, ఏం పెట్టాలో కూడా అర్థం కాదన్నమాట.
అనామిక.
అంత మంచిదని మనకు అర్థమవుతుంది.
బ్యూటిఫుల్.
అలా ఆ రాజముద్రికనిచ్చి ఆవిడ మొత్తం పరిపాలన అంతా కూడా నువ్వు చూసుకోమని చెప్పి అమ్మవారికి అప్పచెప్పారనమాట. అలాగే వారాహి అమ్మవారికి ఏంటి దండనాథ, ఆవిడ మహాసేన. కాబట్టి ఆవిడ దగ్గర ఏంటంటే మనకి భూ సంబంధ విషయాలన్నీ కూడా మీరు చూసుకుంటే, అమ్మవారిని చూసుకుంటే వారాహి అమ్మవారిని చూస్తే అదేంటి రోకలి, అలాగే నాగలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే వ్యవసాయానికి సంబంధించిందంతా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తాను, సంసారం అనేది ఒక వ్యవసాయం అయితే భార్యాభర్తలు ఇద్దరు జోడెట్లవుతాయి కనుక అమ్మవారి దయ వల్ల అన్నీ అమిరిపోతాయి, పంట పండుతుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అలా రాజశ్యామల అమ్మవారిదేమో శ్యామల దండకం చదువుకోండి. వారాహి అమ్మవారిది అత్యంత శక్తివంతమైన నామాలు ద్వాదశ నామాలు. అవి చాలా పవర్ఫుల్ అనమాట. ఎట్లా అంటే పంచమి అయినమా అంటే ఆవిడ
మొత్తం ద్వాదశ నామాలు చెప్పేయండి అక్క ఒకసారి, సో that వాళ్ళు నోట్ చేసుకుంటారు. మనం కూడా స్క్రోల్ చేద్దాము. ఆ టైంలో ఇప్పుడు వరాహిదేమో సాయంత్రం జరుగుతుంది. ఎప్పుడు మొదలవుతుంది అక్క?
సాయంత్రం 6ంటికి స్టార్ట్ అవుతుంది.
6ంటికి స్టార్ట్ అవుతుంది. ఆ 6ంటికి స్టార్ట్ అయినప్పుడు ఈ నామాలు చదువుకోవచ్చా?
నామాలు చదువుకోవచ్చు.
ఒకసారి ఇప్పుడే చదివేస్తారా?
చదివేస్తానమ్మా. ఓం విఘ్నేశ్వరుని పాదపద్మములకు నమస్కరిస్తూ ఆ అమ్మవారివి ద్వాదశ నామాలు. ఓం పంచమ్యై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పౌత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిగ్నై నమః.
ఇవి 12 నామాలు.
12 నామాలు. అసలు చూడు, నామాల్లోనే మనకు అర్థమైపోతుంది అనమాట. ఏం అమ్మవారు మనకి ఏం చేయగలుగుతారు. మీరు శ్యామలా దండకం చదివేటప్పుడు లాస్ట్లో తుభ్యం నమః తుభ్యం నమః అంటే ఎవ్వరు లేరమ్మా మాకు, నువ్వే అన్నిటికంటే నువ్వే చేయాలి అని చెప్పి అమ్మవారిని మనం శ్యామలా దండకం గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటుందాము. ఒక ఎపిసోడే చేయాలి దాని గురించి.
తప్పకుండా.
అయితే ఈ అమ్మవారు ఎంత ఈజీ అంటే ఈ 12 నామాల్లో వారాహి అమ్మవారు మనకి ఏం చేయగలుగుతారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. పంచమాత్రిక కాబట్టి ఆవిడ పంచమి అయినమః. మనం ఎప్పుడు కూడా 5 సంఖ్య చాలా తొందరగా బెనిఫిట్ పొందుతుంది, అందరికీ కూడా యూజ్ అవుతుంది ఈ 5 సంఖ్య అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి అమ్మవారు ఎలాంటి వారినైనా కూడా ఎలాంటి వాళ్ళకైనా కూడా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు ఆవిడ పంచమాత్రిక కాబట్టి. అలాగే మనకి దండనాదాయ నమః అంటే ఆవిడ సేనను అందరినీ తీసుకొని వెళ్ళి దండిస్తుంది అనమాట. ఆ దండనకే భయం ఎవరైనా మనుషులు శత్రువులు ఎవరైనా ఉంటే ఆవిడేం చేయక్కర్లా, చూస్తేనే భయపడిపోవాలన్నమాట. సంకేతాయే నమః అంటే మనకి ఏమన్నా కానీ సంకేతాలు ఇస్తూ ఉంటుంది అమ్మవారు అని చెప్పుకోవచ్చు. సమయేశ్వరి అయినమా, ఏ సమయానికి ఏం చెయ్యాలి అనేది కూడా అమ్మవారు చేసి చూపిస్తారు, మనకి స్ఫురణకి కలగజేస్తారు.
సరే.
సమయ సంకేతాయే నమః, సమయాన్ని కూడా తెలియజేస్తుంది ఆవిడ. అందుకనే ఆవిడకి స్వప్న వారాహి అని కూడా పేరుంది. స్వప్నంలో ఖచ్చితంగా ఆవిడ దర్శనం ఇస్తుంది అడిగితే. నాకు మొన్ననే నాకు ఇది వచ్చింది అనమాట, దండం పెట్టుకున్నాను అమ్మవారికి, అమ్మా ఈ పని అవుతుందంటే కనుక నాకు ఇంకా అమ్మవారికి కూడా నేను దండం పెట్టుకున్నా, అందరికీ దండం పెట్టుకొని మీలో ఎవరో ఒకళ్ళు నాకు కలలో కనిపించండి, నా పని అవుతుంది అని చెప్పి నేను అనుకుంటాను, సంతోషంగా ఉంటాను అనుకుంటే వారాహి అమ్మవారే ఇంత పెద్ద స్టాచ్యూ మనకి హోమంలో ఒకసారి కనపడ్డారు చూడు, నామం పెట్టి నేను బొట్టు పెడితే అదే బొట్టు హోమంలో కూడా వచ్చింది. అది అలాంటి స్టాచ్యూనే కనబడింది అనమాట నవ్వుతూ అమ్మవారిది.
బా.
అమ్మ నాకు ఇంకా పని అయిపోతుంది అని అమ్మవారిని అడగల, అమ్మ నువ్వు కనపడమని నేను అడగల, మీలో ఎవరు కనపడితే అంటే అమ్మవారు ముందే కనపడ్డారు చూడు. అంటే ఎంత తొందరగా అమ్మవారు పలుకుతారు మనకి, క్షిప్ర ప్రసాదిని అని చెప్పుకోవచ్చు అనమాట.
పలుకుతారు
అలాగే వారాహి నమః, అమ్మవారిని ఆవిడ అవతారంతో రూపంతో మనం పూజించుకుంటున్నాం.
రూపాన్ని
అలాగే పౌత్రిణ్యే నమః, ఆవిడ కళ్ళు చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చూడంగానే ఫస్ట్ అమ్మవారిని చూడంగానే మనకి కళ్ళ మీదకి వెళ్ళిపోతుంది ఆ దృష్టి అంతా కూడా. అలాగే శివాయ నమః అంటే శివుడికిను ఆవిడకి భేదం లేనిది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకి మహాసేన, ఆవిడ మనం ఏ పనులు చేసినా కూడా మన ముందుండి ఆవిడ మనం నడిపిస్తారు అని చెప్పి అర్థం.
నడిపిస్తారు.
మనకంటే ముందు ఎవరన్నా ఉంటే ఆ ధైర్యం డిఫరెంట్గా ఉంటుంది, అవునా కాదా అనే ధైర్యము చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును, మాకు వాళ్ళు ఉన్నారు అనే ధైర్యం.
అలాగే ఆజ్ఞాచక్రేశ్వరి నమః, మనకి ఏదైతే 7 చక్రాస్ ఉన్నాయో ఆ 7 చక్రాస్లో ఆజ్ఞాచక్రేశ్వరి ఇక్కడ ఉంటుంది అనమాట. అందుకనే మీకు అమ్మవారి సాధన మొదలుపెట్టిన తర్వాత కళ్ళు మూసుకోగానే ఫస్ట్ అమ్మవారి రూపం కనపడుతుంది, డెంగ్ మూసుకోగానే మళ్ళీ అమ్మవారే కనపడ్డారు అనమాట వెంటనే. అలాగే అరిగ్నే నమః, ఎటువంటి శత్రువులు లేకుండా చేస్తుంది అనమాట అమ్మవారు. మీరు శత్రువులు అనేసరికి మనమందరం ఏమనుకుంటాము అని అంటే ఈవిడ చాలా ఉగ్రస్వరూపిణి కదా, శత్రువులు సంహారం చేస్తుందేమో. అంత కాదు, శత్రువులు ఎక్కడో లేరు, మనలోనే ఉంటారు. మన అరిషడ్ వర్గాలే శత్రువులు అనుకోవచ్చు.
అరిషడ్ అవును,
లేదా బయట కూడా చాలా మంది మనం ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు మరి అసూయ పడతారో, లేకపోతే మనం చూస్తే వాళ్ళకి ఇష్టమే ఉండదు, జన్మ వైరమే ఉంటుందో చెప్పలేము.
తెలీదు.
ఒక్కొక్కసారి పాముకి కప్పకి ఏమిటి చెప్పు, కుక్కకి పిల్లికి ఏమంటుంది, జన్మ వైరం అనమాట, అంతే, ఇంకేం చేయలేం దాన్ని.
కానీ
అలాంటి జన్మ వైరాలు కూడా తొలగింపజేస్తుంది అమ్మవారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎలాంటి పని అవుతుంది అని అంటే మీకు ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేస్తారు అమ్మవారు. అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థిక ఇబ్బందులు క్లియర్ చేస్తారు, మీకు ఆరోగ్యాన్ని ఇస్తారు,
శత్రు
శత్రువుల్ని తొలగింపజేస్తారు. శత్రువులే మిత్రువులు కూడా అవుతారు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి బాగా దెబ్బలాడుకున్న వాళ్ళు కలిసిపోయి ఫ్రెండ్స్ అయిన వాళ్ళని కూడా నేను చాలా మందిని చూశాను.
<chuckles> అవును.
అలాంటి సందర్భాలు కూడా మన జీవితంలో రావడానికి అవకాశం ఉందన్నమాట.
భూమికి సంబంధించి ఎటువంటి వివాదాలైనా
భూమికి సంబంధం ఏ వివాదమైనా కూడా మిమ్మల్ని మోసం చేయాలనుకున్న వాళ్ళు ఎవ్వరు మోసం చేయలేరు అమ్మవారిని ఉపాసిస్తే.
రైట్.
అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను.
ఓకే. ఇంకో 2-3 ప్రశ్నలు ఉన్నాయక్క. వివాహం కోసం కానీ సంతానం కోసం కానీ అమ్మవారిని ఆశ్రయించొచ్చా అని అడుగుతున్నారు.
వివాహం కోసం నీకే తెలుసు, అసలు ఎక్కడో కాదు మా ఇంట్లోనే అయ్యిందని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పుకోగలుగుతా.
ఫాస్ట్ గా అసలు.
ఫాస్ట్గా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి కూర్చుంటే గబగబా నేను రూమ్ లోపల నుంచి నడుచుకుంటూ వచ్చేసి నువ్వు సంకల్పం చెప్పు అనడము, అసలు 2 నెలల లోపలే మళ్ళీ అమావాస్య రాకుండానే వితిన్ 1.5 month work అయిపోవడం మనం చూసాము.
ఇంకెందుకు అక్క, మీ చెల్లెలకి పెళ్లి చక్కగా అయిపోయింది.
అదే అదే అయిపోయింది.
ఇప్పుడు <laughs> చెప్పొచ్చు కదా.
చెప్పచ్చు చెప్పచ్చు
చక్కగా మీ చెల్లెలకి చక్కటి వివాహం జరిగింది, చాలా సుఖంగా ఉన్నారు.
చక్కగా. అసలు మేము కలలో కూడా అనుకోలేదు, ఎప్పుడు కూడా కలలో కూడా నేను ఎప్పుడు అనుకోలేదు ఎట్లా నేను ఈ బాధ్యత తీర్చుకోవాలి అని చెప్పి చాలా సతమతం అయిపోతూ ఉండేదాన్ని నేను. పిల్లల కన్నా పెళ్లి చేసి పంపించేస్తాం కదా, ఎట్లా ఇది మ్యారేజ్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అనుకోవడము. అసలు సంకల్పం చెప్పుకుందాం మనం, ఎందుకు చెప్పుకోకూడదు అని చెప్పి ఆ రోజు వచ్చి సంకల్పం చెప్పేయడం, వితిన్ 1.5 monthలో అయిపోవడం.
అవును,
చాలా ఇక అమ్మవారు ఎలా చేశారు, ఏం చేశారు అన్నది అది అనుభవైక వైద్యం అంటారు చూసారా, మీరు అనుభవించండి తప్పకుండా మీకు తెలుస్తుంది అనమాట.
వివాహం వెంటనే అయిపోవటం.
మ్యారేజ్ విషయంలో సంతానం గురించి కూడా ఇద్దరు ముగ్గురు మనకి లాస్ట్ టైం కట్టారు, వాళ్ళకి ఒక రూట్ దొరికిందమ్మా అని చెప్పి కాల్ చేశారు.
సంతానం గురించి అక్క.
ఓకే, అలాగే ఇప్పుడు మీరు ఏమన్నా మరీ చాలా పెద్దవాళ్ళు అయిపోయి మీరు ఏమన్నా ఐవీఎఫ్లకి వాటికి వెళ్తే అలా వెళ్ళొద్దని నేను చెప్పను, అది వెళ్ళింది మీకు సక్సెస్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు అనమాట.
రైట్.
ఒక్కొక్కసారి సడన్గా అయిపోయినా కూడా మనం చూస్తూనే ఉంటాం. తప్పకుండా ఇవన్నీ కూడా ఖచ్చితంగా పనులు అవుతాయి అని మనం చెప్పుకోవచ్చు. రాజశ్యామల అమ్మవారికి పూజిస్తే ఏంటి అని అంటే మీకు ఆఫీస్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగింపజేస్తారు అమ్మవారు. అలాగే మీ మీద ఎవరైనా అజమాయిషి చెలాయిస్తున్నారు, అనవసరంగా మిమ్మల్ని ఏడిపిస్తున్నారు అంటే కూడా ఆవిడ అవన్నీ కూడా ఆపగలుగుతారు. మీకు మంచి ప్రమోషన్ ఆగిపోయింది, మంచి హైక్ ఆగిపోయింది శాలరీలో, మీరు ఏదైనా ఈ శాలరీ కాక ఇంకో శాలరీకి వెళ్ళాలనుకుంటున్నారు, దానికి కూడా తప్పకుండా మీకు అవుతుందన్నమాట.
బ్యూటిఫుల్. ఇక ఈ బ్లాక్ మ్యాజిక్లు ఇవన్నీ తాట తీసేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
అస్సలు ఎంత రిలీఫ్ వస్తుందంటే అంత రిలీఫ్ వస్తుంది పద్మిని. కనీసం మీరు ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీస్ ఎట్లా ఉంటాయంటే, మాకు మార్నింగ్ లేస్తూనే ఏదో ఒకటి అసలు పని చేయబుద్ధి కాకుండా ఊరికేనే ఉండాలనిపిస్తుంది, షాప్కి వెళ్ళబుద్ధి కాదు, మాకు బిజినెస్ చేయబుద్ధి కావట్లేదు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చక్కగా ఉన్నారనమాట. అసలు మనం అందులో చదివేటప్పుడు కూడా చాలా బాగా దగ్గరుండి నేను రాయడం కూడా అలానే రాస్తాను. దుష్టగ్రహ బాధ నివారణ, దుష్ట ప్రయోగ బాధ నివారణ అని చెప్పి రాస్తాం.
బాధ నివారణ.
తప్పకుండా అమ్మవారి దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఆన్సర్ దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు.
రైట్. సో ఈ సమస్య ఆ సమస్య అని కాదు, మా జగద్రక్షిణి, అందులో ఎటువంటి సందేహం లేదు. మన సమస్యలు ఒక్కొక్కసారి అరే మీరు చదవలేదు సంకల్పం అని అంటే అమ్మవారికి తెలియదు, అమ్మవారు ఇక్కడే ఉన్నారు, ఆవిడకి ఖచ్చితంగా సంకల్పాలు ఖచ్చితంగా చదువుతాం. ఒకవేళ అనుకున్నప్పటికీ మీరు చక్కగా కార్యక్రమాన్ని వీక్షిస్తూ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంకల్పాలు చెప్పుకోవటం కూడా చేసుకోవచ్చు, ఎంత మనం చెప్పినా కదక్క.
చేసుకోవచ్చు. ఎవరైనా స్వంత ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా తప్పకుండా మీరు చేసుకోవచ్చు.
ఇల్లు అంటే భూమికి సంబంధించిందే కదా.
భూమికి సంబంధించినవి కూడా తప్పకుండా. అంటే సొంత ఇల్లు లేదు, భూమి ఉంది ఆల్రెడీ కట్టడానికి మాకు అవ్వట్లేదు, లోన్ శాంక్షన్ కావట్లేదు, ఇలాంటి వాళ్ళు కూడా తప్పకుండా అలా ఇల్లు కట్టుకున్న వాళ్ళని కూడా మనం చూసాం కదా.
అవును,
మేము ఇవాళ వెళ్ళాము, నెక్స్ట్ పూజ చేయించుకున్నాము, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది నెక్స్ట్ మంత్ అని చెప్పి చెప్పారు కదా.
రిజిస్ట్రేషన్ అయిపోయిందండి.
అట్లా
నియమాలు ఏం పాటించాలక్క ఆ రోజు?
నియమాలు మీరు ఏమన్నా తినకుండా ఉండగలిగితే తినండి, అన్నం తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే సాయంత్రం మనం చేసుకుంటాం కదా వారాహి అమ్మవారికి, మనం కూడా అన్నంని భిన్నం చేసుకొని తింటాం. ఒక్కొక్కసారి కట్టు పొంగలను అలా కూడా తినచ్చు. టాబ్లెట్స్ వేసుకునే విధంగానే పంపిస్తా శారీస్.
Of course.
<laughs>
Right అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. అక్క చెక్ రెమెడీ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు అక్క, దాని గురించి మరొక్కసారి వివరంగా చూపిద్దాం.
చెప్దాం, తప్పకుండా చెప్దాం.
ఈ అమావాస్యకి ఆ రెమెడీనే ఎలాగో ఆ రెమెడీ ఫాలో చేస్తారు, అది చెప్తాం అక్క.
అలాగే,
<laughs> నెక్స్ట్ ఎపిసోడ్ లో అది ఉంటుంది, ఆ వీడియోని మిస్ అవ్వకండి. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.